C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని, అణచివేత ఆధిపత్యంపై ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలని, ఏప్రిల్ ముప్పైన తాండూరు పట్టణంలో నిర్వహించే పూలే అంబేద్కర్ జనజాతర సభను విజయవంతం చేయాలని కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఉప్పలి మల్కయ్య, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు కె శ్రీనివాస్ అన్నారు. ఆదివారం వారు మీడియాతో మాట్లాడుతూ కుల వివక్ష ఆధిపత్యానికి వ్యతిరేకంగా కేవీపీఎస్ గత కొన్ని సంవత్సరాలుగా పూలే అంబేద్కర్ జనజాతర సభలు నిర్వహిస్తుందని తెలిపారు. రాష్ట్రంలో కుల వివక్ష, అంటరానితనం ఎక్కడ ఉన్నా ప్రతిఘటించి పోరాడదామని అన్నారు. ఏప్రిల్ ముప్పైన తాండూరులో నిర్వహించే జనజాతర కార్యక్రమంలో అభ్యుదయవాదులు, సామాజిక ప్రజా సంఘాల నాయకులు పాల్గొని ప్రసంగిస్తారని తెలిపారు. కళాకారులచే ఆట పాట మాట కార్యక్రమాలు, డప్పులు, కోలాటం, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలు, పుర ప్రముఖులు, కవులు, కళాకారులు, మేధావులు, మహిళలు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహ ప్రతిష్టాపన కమిటీ చైర్మన్ డప్పు అంజన్న, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు కొత్తూరు చంద్రయ్య, మైనార్టీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు జిలానీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కేవీపీఎస్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రేపు ఏప్రిల్ ముప్పై తారీఖున జరగబోయే పూలే అంబేద్కర్ జనతర జనజాతర సభను జయప్రదం చేయాలని, ఈ యొక్క జయప్రదానికి, ఈ యొక్క కార్యక్రమానికి వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అంబేద్కర్ సంఘాలు కానీ, దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, మహిళా సంఘాలు, మైనారిటీ సంఘాలు అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనేక రకాలుగా బడుగు బలహీన వర్గాల కోసం, అణగారిన వర్గాల కోసం, మైనార్టీల వర్గ మైనార్టీల కోసం, పేదల కోసం, మహిళల కోసం అనేక రకాలుగా కులవివక్ష కోసం, అంటరానితనం కోసం ఈ దేశవ్యాప్తంగానే పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించి, సామాజిక పోరాటం నిర్వహించి ఈరోజు ఆత్మగౌరవం, సమానత్వం, కుల యొక్క సాధించాలనే ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని లిఖించడం జరిగింది. ఈ యొక్క భారత రాజ్యాంగం వల్లనే ఈ యొక్క దేశంలోని పేద ప్రజలకు అందరికీ ఒక ఓటు హక్కుని ఇచ్చిన ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి దక్కిందని తెలియజేస్తూ, ఈ రకంగా భారతదేశంలో అనునిత్యము మతోన్మాదం వైపు ఇస్తున్నటువంటి యొక్క ప్రజల్ని మొత్తం చైతన్యవంతం చేయడం కోసం మనుధర్మ శాస్త్రాన్ని అవలంబిస్తున్నటువంటి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వాన్ని, మనసు మనుస్మృతిని, మనుధర్మ శాస్త్రాన్ని కూకటివేళ్ళతో పీ పీకించడానికి, తొలగించడానికి భారత రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి రేపు జరగబోయే ఏప్రిల్ ముప్పై తారీఖు జరగబోయే తాండూరు పట్టణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పూలే జయంతి జయంతుల సందర్భంగా జనజాతర సభను విజయవంతం చేయాలని, ఈ యొక్క కార్యక్రమానికి జనాలందరూ, ప్రజలందరూ ప్రజలందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ జిల్లా కమిటీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏప్రిల్ ముప్పై తాండూరు పట్టణంలో కేవీపీఎస్ ఆధ్వర్యంలో జనజాతర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దానికి ప్రజా సంఘాల ప్రజా సంఘాలు, మేధావులు, యువకులు, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిగిట ఈరోజు రాజ్యాంగం మీద, ప్రజాస్వామ్యం మీద, అదేవిధంగా రాజ్యాంగ రక్షణ కోసం ఈరోజు ఒకవైపు మతోన్మాద బీజేపీ తీవ్రమైనటువంటి దాడి చేస్తూ ఈ బడుగులకు ఉన్నటువంటి హక్కులన్నీ తొలగించాలని చెప్పి ఒక కుట్రపూరితంగా ఈ యొక్క రాజ్యాంగాన్ని తొలగిస్తే మాకు మన ధర్మాన్ని తీసుకొస్తాం, హిందూ రాష్ట్రాన్ని తీసుకొస్తామని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులన్నీ గిట్ట తొలగిస్తుంది. కాబట్టి రాజ్యాంగం త్రూ పొందినటువంటి హక్కులు పొందుతున్నటువంటి ప్రతి ఒక్కరి గిట ఈ రాజ్యాంగ రక్షణ కోసం ఏదైతే జనజాతర నిర్వహిస్తున్నాం కాబట్టి ప్రజలు మానీయుల యొక్క చరిత్ర తెలుసుకోవడానికి, అదేవిధంగా మానీయులు మనకు అందించినటువంటి రాజ్యాంగ రక్షణ కోసం జరుగుతున్నటువంటి మతోన్మాద వ్యతిరేక పోరాటాన్ని బలపరిచే వారందరిగిట తప్పకుండా ప్రజలందరిగిట బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కుల్ని కాపాడుకోవడానికి ఏప్రిల్ ముప్పైన తాండూరు పట్టణంలో జరగబోయేటటువంటి బహిరంగ సభని పెద్ద ఎత్తున పాల్గొని యువకులు, మేధావులు, ప్రజా సంఘాల నాయకులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులందరిగిట భారీ ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈరోజు ప్రజా సంఘాలుగా పిలుపునియడం జరుగుతుంది.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.